మనకి మంచి రోజులు వచ్చేటప్పుడు అసలు కొన్ని సింబల్స్ కనపడతాయి, కొన్ని చిహ్నాలు. అవి ఏంటో తెలుసుకుందాం. అంటే త్వరలో మనకి ధనం రాబోతుంది, త్వరలో మనకి అదృష్టం పుచ్చిపోయినట్టు పట్టబోతుంది. అప్పుడు ఏ రకమైన సింబల్స్ మనకి కనబడతాయో మనం తెలుసుకుందాం. ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ అంటే ముందే తెలిసిపోతుంది మనకి. పాజిటివిటీ, ఏదో పాజిటివిటీ జరగబోతోంది, ఓడిపోతున్నాం మన పని, ఓడిపోము మనము అని మనసు దృఢంగా అవుతుంది. ఆప్టిమిజం, సెన్స్ ఆఫ్ పాజిటివిటీ, వాటితో పాటు ఆప్టిమిజం అంటే ఆశావాదత్వం, నేను ఖచ్చితంగా నేను సాధిస్తాను, నేను ఐఏఎస్ సాధిస్తాను అని అలా అనమాట. ఆ పాజిటివిజము. ఆ తర్వాత సడన్ అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ మూడ్లో అనమాట. అంటే అప్పుడు దాకా డిప్రెసివ్గా నీరసంగా ఉన్నటువంటి మూడు ఉత్సాహంగా మారడం. ఇవి మొట్టమొదటి ఇంటర్నల్గా జరిగేటటువంటి లక్షణాలు. These are the indications of impending good luck అనమాట. గుడ్ లక్ మనకు కలగబోతోంది అని మనకు తెలుస్తుంది. అయితే మనకి ఈ కొన్ని ఉన్నాయండి. ఇప్పుడు మనం ఎక్కడైనా బయట కూర్చుంటాం, బయట కూర్చుంటే పక్షులు వచ్చి మన తల మీద రెట్టలు వేస్తుంది చెట్టు కింద, లేదా సాధారణ రోడ్డు మీద మనం వెళుతుంటే ఏ కాకో వచ్చి రెట్ట వేసేస్తుంది. బర్డ్స్ కనుక మన శిరస్సు పైన కనుక మనకి రెట్ట వేస్తే త్వరలో మనకి ధనం కలగబోతుంది, లక్ కలగబోతోంది అన్నది మొదటి ఉదాహరణ, మొదటి సింబల్. అలాగే రెండవది తుమ్మెదలు మన ఇంట్లోకి రావడం, మన మీద నుంచి వెళ్ళడం, ఇవి కూడా తేనె పట్టు పట్టడం మన ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లకి, ఇది ఐశ్వర్యాన్ని త్వరలో అదృష్టాన్ని కలగజేస్తుంది. అలాగే పిల్లులు మన ఇంట్లో డెలివరీ చేసుకోవడం, ఇవి ఏ జీవరాశి అయినా డెలివరీ చేసుకోవడానికి మనకి మన ఇల్లు ఇవ్వాలి. చాలామంది ఏదో దేవుడిచ్చినటువంటి ఇల్లు అది, మనమే కూడా ఏదో చచ్చిపోయేటప్పుడు ఆ యొక్క ఇల్లును పట్టుకుపోతామనేసి ఆ కుక్కలు పిల్లులు పాపం పిల్లల్ని పెట్టుకుంటుంటే చాలామంది తోసి పడేస్తారు, సంచిలో పట్టుకెళ్ళి తీసి వదిలేస్తారు, లేదా అవి పెట్టుకుని అవే పట్టుకుపోతాయి. కాబట్టి ఒక పిల్లి కనుక ఇంట్లో కనుక పిల్లల్ని పెట్టినట్లయితే బ్రహ్మాండమైనటువంటి అదృష్టం త్వరలో కలగబోతోంది అన్నది ఒక సింబల్. అలాగే ఆవు, మనం వెళ్తున్నప్పుడు ఆవు ఎదురొచ్చిందనుకోండి, ఆవు కానీ దూడ కానీ అదృష్టం మనకు పట్టబోతుందని అర్థం. అలాగే కప్పల దర్శనాలు అయినాయి అనుకోండి, ఇది కూడా అదృష్టం. పాములు, ఎంత మామూలు వానపాములు ఇలాంటివి కాకుండా ఎంత విషపాములు మనకి నాగుపాములు ఇలాంటివి ఎంత poisonous, the more poisonous more luck మనకు వస్తుంది అనమాట. అటువంటి ఈ యొక్క పాములు కూడా మనకి చక్కటి అదృష్టాన్ని మనకు తీసుకొస్తాయి. అలాగే ఈ యొక్క మనకి సాలెగూడులు పెడతాయి ఇంట్లో. ఆ సాలెగూడులు పెడితే ఏదో పెద్ద దురదృష్టం వస్తున్నట్టు, ఏదో మనకు అదృష్టం కోల్పోతున్నట్టు అనుకుంటాం. మన అక్షరం యొక్క మొదటి లెటర్ని కానీ మన ఆ సాలెగూడిలో మనకి పడేలాగా కనుక ఆ సాలెగూడు పెట్టినట్లయితే తప్పకుండా మనకు అదృష్టం వస్తుంది. అలాగే మీకు ఈ హ్యాండ్స్, లెఫ్ట్ హ్యాండ్ ఇలాగ టింగిల్ అవ్వాలన్నమాట, ఇలాగే అదురుతూ ఉండాలి, అప్పుడు మీకు లక్ వస్తుంది. అలాగే బటర్ఫ్లై, మీరు వెళ్తున్నప్పుడు మీ మీదగా బటర్ఫ్లైస్ రావడము, సీతాకోక చిలకలు ఎదురవ్వడము, లేదా మీ ఇంట్లోకి ఈ సీతాకోక చిలకలు రావడము, ఇవన్నీ కూడా మీకు చక్కటి అదృష్టాన్ని మీకు తెచ్చిపెడతాయన్నమాట. అదేవిధంగా మీరు బట్టలు వేసుకుంటూ ఉంటారు కదా, ఆ బట్టలు వేసుకున్నప్పుడు సడన్గా ముందుది వెనక్కి, వెనక్కి ముందుకి వేసుకుంటాం, తిప్పి వేసేసుకుంటాం. తిప్పి వేసుకున్నప్పుడు కూడా త్వరలో మీకు అదృష్టం పట్టబోతోంది అనేది ఇది ఒక సింబల్ అన్నమాట. అలాగే బ్యాట్స్, పాపే గబ్బిలాలండి, గొడ్లగోపలండి, అసలు ఇళ్లలోకి రాకూడదండి అని చెప్తారు. అసలు గబ్బిలం, గొడ్లగోప మహాలక్ష్మి యొక్క వాహనం. గొడ్లగోప దానికి దివ్యత్వ లక్షణాలు ఉంటాయి. అర్జునుడు తర్వాత భీష్ముడు కర్ణుడితో యుద్ధాలు జరుగుతుంటే శ్రీకృష్ణ పరమాత్మకి భయంకర యుద్ధం జరిగినప్పుడు ఒక గొడ్లగోప అరుస్తూ వెళుతుంటే, ఏడుస్తూ వెళుతుంటే అర్జునుడు చెప్తాడు, స్వామి కృష్ణ ఈరోజు మనకు సింబల్ బాగాలేదు, అది ఏడుస్తూ అరుస్తూ వెళుతుంటే సాక్షాత్ పరమాత్మ చెప్తాడు, కృష్ణ పరమాత్మ, అవును ఇది అరిస్తే ప్రమాదము అని. అండ్ ఇటువంటి బ్యాట్స్ ఏవైతే ఉన్నాయో గుడ్లగోపల అవసరం లేదు, గుడ్లగోపల వైట్ గుడ్లగోప దర్శనం కనుక మన ఇంటి బయట మనకు అయినా కూడా గుడ్లగోప మనకు కనబడితే వైట్ గుడ్లగోప బ్రహ్మాండమైనటువంటి లక్ష్మీ కటాక్షం మనకు పట్టబోతుందని అర్థం. అదేవిధంగా ఈ యొక్క బ్యాట్స్, ఈ గుడ్లగోపలు, ఈ యొక్క గబ్బిలాలు అవన్నీ కూడా మన ఇంట్లో కనుక వాటి యొక్క నెస్ట్, వాటి యొక్క గూడు కనుక పెట్టుకున్నట్లయితే చాలా అదృష్టాన్ని మనకు తీసుకొస్తుంది. అలాగే స్పారోస్, ప్యారెట్స్ ఇవన్నీ కూడా మనకి నెస్ట్లు పెట్టుకుంటే మన ఇంటి దగ్గరలో మనకి అదృష్టాన్ని మనకి పట్టబోతుందని మనకు తెలుసు. అలాగే మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం కనుక తీసుకున్నప్పుడు అది 8 నెంబర్ కనుక, ఫ్యాడిక్ నెంబర్ 8 కనుక వచ్చినట్లయితే కూడా అది అదృష్టాన్ని మనకి తీసుకొస్తుందన్నమాట. అలాగే ఈ యొక్క పన్ను మీద పన్ను వచ్చినప్పుడు చిన్నపిల్లలకి పన్ను మీద పన్ను వస్తుంది, అంటే ఎలిగేటర్ టీత్ మనకి, అలాగే దంత జ్ఞానదంతము ఇవన్నీ కూడా వచ్చినప్పుడు కూడా మనకి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే బ్యాంబూ, ఈ యొక్క వుడ్ మనకి వెదురు కర్రలు మనకి వచ్చినప్పుడు మహాలక్ష్మి అది చక్కటి మనకి ఈ యొక్క అదృష్టాన్ని పట్టబోతుందని మనం చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క రెయిన్బో ఇంద్రధనుస్సు మనకు ఏర్పడుతుంది. ఎప్పుడంటే ఈ యొక్క ఎండ ఉన్నప్పుడు, అటువంటప్పుడే చినుకులు వర్షాలు పడినప్పుడు కూడా వాటితో పాటు ఇంద్రధనస్సు అనేటటువంటిది ఏర్పడుతుంది. అది కూడా మంచి సింబల్ అనమాట. అంటే ఎండ ఒక పక్క ఉండగా వర్షాలు మనకు పడుతున్నప్పుడు ఖచ్చితంగా ఇది మనకి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఈ విధమైనటువంటి సింబల్స్లో ముత్తైదువ రావడం, మల్లెపూలో లేకపోతే ఏదన్నా పువ్వులు పెట్టుకున్నటువంటి ముత్తైదువ రావడం, గుర్రం రావడం, గుర్రం మనకు ఎదురవ్వడం, ఒంటెలు రావడం, ఇవన్నీ కూడా శుభ సూచకాలు. మరి ఈ విధంగా మనం కొన్ని కొన్ని మనకు త్వరలో అదృష్టాన్ని తీసుకురాబోతుంది, పాజిటివ్ ఎనర్జీ రాబోతుందని మనం అర్థం చేసుకోవచ్చు.